ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్లోనూ అల్లు ఆర్మీ ఓ శక్తిగా మారింది. ఈ మాట చెబుతున్నది ఇంకెవరూ కాదు, అల్లు అరవింద్ చిన్న కుమారుడు, అల్లు అర్జున్కి తమ్ముడు, వర్ధమాన హీరో అల్లు శిరీష్. అసలు ఆర్మీ అనే పదప్రయోగమే వివాదంగా మారింది. అలాంటిది దానిని ఓ శక్తిగా శిరీష్ అభివర్ణించడం కొత్త వివాదానికి తెరతీసేలా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హీరోలందరూ తమ అభిమానుల్ని ఫ్యాన్స్ అని పిలుచుకుంటారు. కానీ అల్లు వారి రూటే సెపరేటు, వారు ఆర్మీ అని పిలుచుకుంటారట. ఈ విషయాన్ని స్వయంగా అల్లు అర్జున్ సెలవిచ్చారు. ఆర్మీ అంటే యుద్ధం చేసే దళం. మరి వీరు ఎవరిపై యుద్ధం చేస్తారు? మారణాయుధాలు ఆర్మీలో ఓ భాగం. వీరికి అలాంటి ఆయుధాలు ఉన్నాయా? ఈ అంశాన్ని అల్లు ఆర్మీ ఓ శక్తిగా మారింది అంటున్న శిరీష్ మాట బలపరుస్తోందా అని ప్రశ్నిస్తున్నారు యాంటీ ఫ్యాన్స్. ఆర్మీ అనే పదం సాహసం, త్యాగం, దేశరక్షణ, బలిదానానికి ప్రతీక అని ఫ్యాన్స్కి ఆ పదప్రయోగం సరికాదని హితవు చెబుతున్నారు యాంటీ ఫ్యాన్స్. దీనికి అల్లు శిరీష్ ఎలా రియాక్ట్ అవుతాడో చూడాలి మరి. అను ఇమాన్యుయల్తో రొమాన్స్ చేస్తూ ఓర్వశివో రాక్షసివో అనే చిత్రంతో నవంబర్ నాలుగున ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు అల్లు శిరీష్. ఈ చిత్రమైన శిరీష్ కి మంచి కెరీర్ ని అందిస్తుందేమో, వెయిట్ అండ్ సీ.